పహిల్వాన్పూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి బద్దం కరుణశ్రీరెడ్డి విస్తృత ప్రచారం నిర్వహించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల గ్రామ పహిల్వాన్పూర్ భువనగిరి స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సర్పంచ్గా బలపరిచిన అభ్యర్థి అయిన కరుణశ్రీ రెడ్డి గెలుపు కోణంలో పరుగులు పెడుతోన్న కత్తెర గుర్తు. ఒక్కసారి అవకాశం ఇస్తే గ్రామాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకువెళ్తానని ప్రజలకు హామీ ఇస్తున్న బద్దం కరుణశ్రీ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సహకారంతో గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీకాంత్ పల్లపు బలపరిచిన నాకు ఒక్క అవకాశం ప్రజలు ఇవ్వగలరని కోరుతున్నారు. ప్రజలను ఓట్లు అభ్యర్థిస్తున్నారు.
కుంభం అనిల్ కుమార్ రెడ్డి సార్ గారికి మరియు అదేవిధంగా మన శ్రీనివాస్ పంతులు సార్ గారికి, పెద్దలు మరియు మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన మన బద్దం కరుణశ్రీ గారికి మరియు అలాగే పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా నేను ఒకటే ఒక నిమిషం మాట్లాడదలుచుకున్నా. ముఖ్యంగా మనకు ఇంతకు ముందుకు కార్యకర్తల బలంతో మన కాంగ్రెస్ పార్టీ అండతోటి మన విలేజ్లో టీఆర్ఎస్ అధికారంలో ఉన్నా కూడా మన కార్యకర్తలు ఎంతో కష్టపడి ఇద్దరిని సర్పంచ్ అభ్యర్థులను చేస్తే వాళ్ళు అధికారంలో ఉన్న అది అధికార పార్టీకి లొంగిపోయి అధికార పార్టీలోకి వెళ్ళిర్రు. కానీ ఇప్పుడు మన అధికార పార్టీ ఉన్నది, మన సార్ ఉన్నాడు, మన అధికార పార్టీ ఏదైనా చేస్తుంది. కాబట్టి మన బద్దం కరుణశ్రీ మేడం గారికి కత్తెర గుర్తుపై ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కార్యకర్తలందరికీ మనవి చేసుకుంటాం.
తమ నాయకుడు, జన హృదయ నేత, భువనగిరి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు. నన్ను పహిల్వాన్పూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకున్న పార్టీ సీనియర్ నాయకులకి మరియు కార్యకర్తలకి, గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. గత ప్రభుత్వ హయాంలో ఒక్క ఇందిరమ్మ తెల్ల రేషన్ కార్డు కూడా ఇవ్వడం జరగలేదు. కానీ మన ప్రభుత్వ హయాంలో మన పహిల్వాన్పూర్ గ్రామానికి ఇరవై మూడు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం జరిగింది. అవి ఇప్పుడు నిర్మాణ దశలో కూడా ఉన్నాయి. అలాగే కొత్త తెల్ల రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. కొత్తగా వివాహమైన భార్య కానీ భార్యకి అందులో జతపరచడం కూడా జరిగింది. మన గ్రామానికి సంబంధించిన పలు అభివృద్ధి కార్యక్రమాలైనటువంటి విద్య, వైద్య, త్రాగునీరు, సాగునీరు, అండర్ డ్రైనేజీ, రోడ్లకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి.
మీరందరూ ఓటేసి నన్ను గెలిపిస్తే మన ఎమ్మెల్యే గారి సహకారంతో పలు అభివృద్ధి కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తానని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను. దయచేసి అమ్మలారా, అక్కలారా, మీరందరూ నాకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని చేతులు జోడించి వేడుకుంటున్నాను. అన్ని పార్టీలు ఏకమై నా మీద దండయాత్ర చేసి నన్ను ఓడగొట్టాలని చూస్తున్నాయి. మీరే నా బలం, మీరే నా బలగం. దయచేసి ప్రజలారా, అమ్మలారా, అక్కలారా, అయ్యలారా, మీకు పేరు పేరున వేడుకుంటున్నాను, నాకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని. కత్తెర కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని మీకు చేతులు జోడించి వేడుకుంటున్నాను.
బేసిక్గా గ్రామానికి సేవ చేసే వాళ్ళు ఉండాలి. గ్రామానికి సేవ చేస్తామనే ముఖ్యంగా యువత ముందుకు రావాలి. మరి అట్లాంటి సేవ చేస్తాం అనే ఆలోచన ఉండి ఒక యువతి మరి ఈరోజు బద్దం కరుణశ్రీ పవన్ విద్యావంతురాలు, సాఫ్ట్వేర్ జాబ్ కూడా చేసినావమ్మా, సాఫ్ట్వేర్ జాబ్ చేసింది, బీటెక్ చదువుకున్నది, ఇవన్నీ పక్కకు పెట్టి ఊరి కోసం ముందుకు వస్తున్నా అని చెప్పొస్తున్నా ఆ కరుణశ్రీని, బద్దం కరుణశ్రీని ఆశీర్వదించాల్సిందిగా పైల్వాన్పురం గ్రామస్తులందరినీ కూడా కోరుతున్నాం. ఓకే, మొదలుపెట్టి ప్రచార కార్యక్రమంలో నిమగ్నమైన మరి ఈరోజు పైల్వాన్పురం గ్రామం రావడం కూడా ఇంకొక ముఖ్యమైన అంశం. మన పంతులు గారు చెప్పినట్టు ఈడ అతి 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 పెద్ద సమస్య మన నియోజకవర్గానికి సంబంధించి బునియాది గాని కాలువ అనేది అతిపెద్ద సమస్య. ఈ బునియాది గాని చెరువు ఏడున్నదా అంటే ఈ పైల్వాన్పురంలో ఉంది, అవునా? మరి మీ పైల్వాన్పురం చెరువు మీద ఉన్న బునియాది గాని కాలువ రెండు వేల ఆరులో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దాని బునియాది పడితే మరి దాని శంకుస్థాపన జరిగితే ఆ కాలువ నలభై శాతం అప్పుడే పని అయింది. తర్వాత పట్టించుకున్న నాదుడు లేడు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసినట్టు శాంక్షన్ చేసినట్టు చేసిరు, పైసలు ఇయ్యలేదు, కాలేదు. సరే, ఆ కాలువ మీద మనం తిరిగినాం, తపన పడ్డాం, మన ప్రాంత ప్రజలకు నీళ్లు ప్రతి ఎకరానికి నీళ్లు ఇయ్యాలనే ఆలోచన ఆనాటి నుండి ఉండే మరి అంతకుముందు ప్రభుత్వం చేయలేదు. మనం వచ్చినాక ఖచ్చితంగా చేయాలని ముఖ్యమంత్రి గారి దగ్గరికి పదే పదే వెళ్ళి, మరి అట్లనే ఉత్తమ్ కుమార్ గారు ఇరిగేషన్ మినిస్టర్, మన జిల్లా మంత్రి, ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రి కాబట్టి వారు పదే పదే కలిసి నేనొక్కరిని కాక మిగతా ఎమ్మెల్యేలను కూడా తీసుకెళ్లి ఈరోజు రెండు వందల ఎనభై ఐదు కోట్లు ఒక్క బునియాది గాని కాలువ మూసి మురికి నీళ్ళతోటి వ్యవసాయం చేసుకునే రైతులు మురికి నీళ్ళైనా పర్వాలేదు, మాకు నీళ్లుంటే చాలని ఈ ప్రాంత ప్రజలు బునియాది ఇది లోనే అయినంతలా కాలువ అయింది. ఈసారి చెరువు కూడా నిండింది, కిందికి కాదు ఇంకా కిందికి రేపాక నిండింది, పిరిగిళ్ళ నిండింది, అటు మొగిలిపాక నిండింది, టేకుల సోమవారం నిండింది. ఇన్ని చెరువులు ఈసారి నిండిన కాలువ మొత్తం అయిపోతే ఈ ప్రాంతంలో ఎకరా ఒక్క ఎకరానికి కూడా నీళ్లు రాని పరిస్థితి, అంటే ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చే పరిస్థితి మరి మనం ఈ కాలువల ద్వారా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. ప్రతి ఎకరాకు నీళ్లు అందిస్తామని హామీ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం.
ప్రచారం చేస్తున్నారు. ఒక్కసారి మా ఊరు గ్రామ ప్రజలతో కనుక్కోండి. ఎవరికైనా ఏమైనా ఆపద వస్తే ఫస్ట్ అందుబాటులో ఉండేది మేమా వాళ్ళ, ఒకసారి కనుక్కోండి. మేము మేము ఏమి ఊరు ప్రజలకి దూరం లేము. మేము హైదరాబాద్లో నివాసం ఉన్నా కానీ తరచూ ఊళ్ళోకి వారానికి రెండు మూడు సార్లు ఖచ్చితంగా వస్తాము. ఇప్పుడు మేము మా అబ్బాయి కూడా పెద్దగా అయ్యాడు. ఆయన కూడా విద్య విద్య మేబీ ఇంకొక వన్ టూ ఇయర్స్ అయితే ఆయన హయ్యర్ స్టడీస్కి వెళ్తాడు. సో అప్పుడు మేము వచ్చి ఇక్కడే ఉంటాము. ఇప్పుడు కూడా మా
మీ ఫౌండేషన్ ఫౌండేషన్ ఎన్ని ఏళ్ళు అయిందండి కొనసాగి?
బీజీఆర్ ఫౌండేషన్తో మేము ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ నుండి వివిధ రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ముఖ్యంగా యువతకి, విద్యా విద్యార్థులకు సంబంధించిన కార్యక్రమాలు చాలా చేస్తున్నాము. వాళ్ళకి విద్యకు సంబంధించినవి బుక్స్ ఇప్పించడం, ల్యాప్టాప్, ప్రింటరు. ఇక ముందు మేము వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాము. ఎస్పెషల్లీ కంప్యూటర్స్ అప్లికేషన్స్ మీద నైపుణ్యం పెంచుకోవడానికి, ఇంకా వేరే ఎలక్ట్రానిక్స్ కానీ ఎలక్ట్రికల్ సైడ్ కానీ ఎవరికైనా మా విద్యార్థులకు ఉపాధి అవకాశాలు కల్పించే కోర్సెస్ మీద ట్రైనింగ్ ఇవ్వడానికి ఫోకస్ చేస్తాము.
గెలిచినాక మొదటి ప్రాధాన్యత దేనికి సార్?
గెలిచినాక మొదటి ప్రాధాన్యత అంటే.
ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డాను. నన్ను మా గ్రామంలో చాలా అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు పెండింగ్లో ఉన్నాయి. మా గ్రామానికి రావాల్సిన రహదారులు కానీ, ఊర్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, ఇంకా గూడాలకి కూడా రహదారులు, మా పాఠశాలలో గ్రంథాలయ ఏర్పాట్లు, అలాంటి చాలా కార్యక్రమాలు పెండింగ్లో ఉన్నాయి. నాకు ఓటేసి కత్తెర గుర్తుకి ఓటేసి గెలిపిస్తే ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ మా ఎమ్మెల్యే గారి సహకారంతో నేను పూర్తి చేస్తాను. అలాగే మేము బీజీఆర్ ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఇంతకు ముందు స్కూల్లో పిల్లలకి చాలా షూలు కానీ బుక్స్ కానీ అన్నదానాలు చేయడము, అలా చాలా సహాయ కార్యక్రమాలు మేము చేసాము ఇంతకు ముందు. ఇక ముందు కూడా అలాంటి సేవా కార్యక్రమాలు మేము కొనసాగిస్తాము. అలాగే విద్యకి విద్య అనేది ప్రతి ఒక్కరి ప్రాథమిక హక్కు. సో మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది కూడా విద్యకే. ఎవరైనా పిల్లలు బాగా చదువుకొని పదో తరగతిలో ఉత్తీర్ణత బాగా సాధించిన వాళ్ళకి మా ఫౌండేషన్ ద్వారా బహుమతులు కూడా అందజేయడం జరుగుతుంది.
విద్యావంతురాలుగా మీరు యువకులకు, యువతకి ఎలాంటి
నిరుద్యోగ యువ యువతి యువకులు ఉన్న వాళ్ళకి స్కిల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా మేము ఇప్పించడం జరుగుతుంది ఈ ఫౌండేషన్ ద్వారా. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ శిక్షణ కార్యక్రమాలు అనేవి కొనసాగుతూనే ఉంటాయి. అలాగే ఎవరైనా చాలా నిరుపేద మహిళలు ఉన్నవారికి కుట్టు మిషన్లు లాంటివి ఈ స్వచ్ఛంద సంస్థ ద్వారా మేము అందించి వాళ్ళకి శిక్షణ కార్యక్రమాలు కూడా మేమే అందించడం జరుగుతుంది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.